Hi friends, my name is Nani. This is our channel Facts with Nani. మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ విలువైన సమయాన్ని కొంచెం మా ఛానల్ కోసం కేటాయిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఒక కుటుంబంలో కుటుంబ పెద్ద చనిపోతే ఆ కుటుంబం మొత్తం రోడ్డున పడిపోవడం చూస్తూ ఉంటాం కదా. అలా కొన్ని వందల కుటుంబాలు రోడ్డున పడకుండా ఈ ఇద్దరు వృద్ధ దంపతులు ఎలా కాపాడారో తెలుసా? 25/2/2024 ఆదివారం అర్ధరాత్రి 1 గంట సమయంలో తమిళనాడులోని తేన్కాసి జిల్లా భగవతీపురం రైల్వే స్టేషన్ సమీపంలో ట్రాక్పై ట్రక్కు పడిపోవడం జరిగింది. అలా పడ్డప్పుడు భయంకరమైన శబ్దం రావడంతో ఇద్దరు వృద్ధ దంపతులు షణ్ముగయ్య, కురుంతమ్మాయి అనే ఈ ఇద్దరు వృద్ధ దంపతులు నిద్ర నుండి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి అక్కడికి వచ్చి చూడగా ట్రాక్పై ట్రక్ పడిపోయి ఉండడంతో అదే ట్రాక్పై ట్రైన్ వస్తున్న శబ్దం గమనించిన ఈ దంపతులు అలా ఇద్దరు టార్చ్ సాయంతో కొన్ని కిలోమీటర్ల దూరం పరిగెత్తగా వస్తున్న ట్రైన్కు తన చేతిలో ఉన్న లైట్ సహాయంతో సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అది గమనించిన లోకో పైలట్ సకాలంలో బ్రేక్స్ వేయడంతో ప్రమాదం నుంచి కొన్ని వందల ప్రాణాలు రక్షించబడ్డాయి. దైవం మానుష్య రూపేణ అంటారు, ఇదేనేమో. ఇంతమంది ప్రాణాలు, ఇన్ని కుటుంబాలను రోడ్డున పడకుండా కాపాడడానికి ఆ రూపంలో శివపార్వతులే కదిలి వచ్చారేమో కదా.